ఓ స్వామి శరణం శరణు హనుమా, ఓ హనుమా శరణు శరణు శరణు. అలసిపోయాను స్వామి, చుట్టూ చీకటి ఉంది, దారి కాన రాకుంది స్వామి, నా కాలు కదలడం లేదు, నీ కొండకు నేనెలా చేరేది, నీ దర్శనం నాకెలా కలిగేది స్వామి, ఈ కట్టె నిన్ను చేరేదెప్పుడు స్వామి, నా దేహభారం నా కాళ్ళు మోయలేకున్నాయి, నా గుండెలో ధైర్యం కరుగుతోంది, నా కళ్ళ వెలుగు చీకటిగా మారుతోంది, నిస్సహాయుడై నిలిచా స్వామి, నీ పిలుపు కోసమే శరణు శరణు అంటూ ఎదురు చూస్తున్నా, ప్రతి కష్టంలోని నీ రూపమే కనిపించింది, ప్రతి గాయంలోని నీ నామమే పలికింది స్వామి, మానసికంగా కూలిపోయి ఒంటరినయ్యా స్వామి, మానసికంగా కూలిపోయి ఒంటరినయ్యా స్వామి, ఓ నా హనుమా ఒక్కసారి నన్ను చూడు స్వామి, ఈ చీకటి దారిలో నా కన్నీటి అభిషేకం నీ పాదాల చెంత కైనా చేరట్లేదా స్వామి. ఏ జన్మమో పాపమో స్వామి, ఈ వేదన ఎందుకు, నీ కరుణ కోసమే వేచి ఉన్నాను, ఈ చివరి అడుగులు నీ సన్నిధికి చేరతాయా, నీ దర్శనం లేకుంటే ఈ బ్రతుకే వ్యర్థం స్వామి, ఈ కొండపైన కొలువై ఉన్న నీవే నా లోకం స్వామి, నీవే నా ప్రాణం, నీవే నా గమ్యం స్వామి, స్వామి శరణు హనుమా, నా మనసారా పిలిచెతను స్వామి, నన్ను కరుణి.